Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా ఎవరైతే చూస్తారో తప్పకుండా like చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ను వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తే నాకెంతో సపోర్టింగ్గా చేసిన వాళ్ళు అవుతారు. నేను మొన్న కేవలం ఇరవై రూపాయల ఖర్చుతోని నిమ్మ పొడి తయారు చేశాను కదండి. దానికి చాలామంది కామెంట్ పెట్టారు, అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటున్నానండి. ఇలాగే నా ఒక ప్రతి వీడియో చూసి అలాగే ఎంజాయ్ చేసి చక్కగా లైక్స్ ఇచ్చి అలాగే సపోర్ట్ చేస్తారని, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నా పెళ్లి రోజు. మీరందరూ నాకు తప్పకుండా విషెస్ చేశారని షార్ట్లో పెట్టినానండి. చాలామంది చూశారు, విషెస్ కూడా చేశారు. ఈరోజు మా పెళ్లి రోజు సందర్భంగా సింపుల్గా కొబ్బరన్నం అలాగే మసాలా ఆలు కుర్మా చేస్తున్నాను. కొబ్బరన్నం ఆలు మసాలా కుర్మా ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అన్నము వేడి వేడి అన్నం అంటే ఇప్పుడు ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇలాగా కుక్కర్లో ఫ్రెష్గా ఉడకబెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి పొద్దునే గుడికి వెళ్ళేసి వచ్చానండి. ఆ వీడియో తీయలేదు, చాలా ఎండగా ఉంది, హెడ్డేక్గా ఉంది, అందుకోసానికి సింపుల్గా చేసేస్తున్నాను. పచ్చి కొబ్బరి, జీడిపప్పు, లవంగాలు, షాజీరా, కొద్దిగా దాల్చిన చెక్క, పల్లీలు, నువ్వులు, ఉప్పు, కారం, కరివేపాకు. ఇది వచ్చేసి ఆలు కుర్మా కదండి, మసాలా ఆలుకు. ఇవి వచ్చేసి ఆలుగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే టొమాటో, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఇప్పుడు ముందుగా మనము కొబ్బరి అన్నం ఏ విధంగా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ కొబ్బరిని అంతా మిక్సీ పట్టుకొని వచ్చ వద్దామండి. మీకు ఇష్టమైతే తురుముకోండి, ఓకేనా? నేనైతే మిక్సీ పట్టుకొని వస్తాను. ఇది చూడండి, కొబ్బరి ఇలాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగా మీకు ఒకవేళ మిక్సీ పట్టుకోవడం ఇష్టం లేకుంటే దీన్ని ఇలా తురుముకోవచ్చు. నేను మాత్రం మిక్సీ పట్టుకున్నాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండ పెట్టేసుకుందాం. స్టవ్ మీద బాండ పెట్టేసుకుందామండి. తర్వాత ఆయిల్ వేసాను, వేగుతుంది. తర్వాత తాలింపు గింజలు, అలాగే లవంగాలు, షాజీరా, చెక్క ఫస్ట్ వేసుకుందాం. అలాగే పల్లీలు, ఇవి వేగవు కదా, పల్లీలు, జీడిపప్పు లాస్ట్ వేసుకుందాం, త్వరగా వేగిపోతుంది. పచ్చిమిర్చి తురుము, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అవి. తర్వాత వచ్చేసి జీడిపప్పు, ఇవన్నీ వేగనిద్దాం.
అలాగే రెండు ఎండుమిర్చి వేసుకుందాం. మన సబ్స్క్రైబర్స్ చాలామంది బెల్లంతో చేసుకోవచ్చా నిమ్మ పొడి అని అడిగారండి. చక్కగా చేసుకోవచ్చు. అలాగే కలకండతో చేసుకోవచ్చా అని అడిగారు. కలకండతో కూడా చేసుకోవచ్చు అండి. కానీ అందరి ఇళ్ళల్లో కలకండ ఉండదు, బెల్లం ఉండదు కదా. అందరి ఇళ్ళల్లో అయితే చక్కెర ఉంటుందనే ఉద్దేశంతో నేను చక్కెర వేసి చేశాను. మీకు నచ్చినైతే ఎట్లయితే బెల్లం వేసుకోవచ్చు, అలాగే కలకండ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. చాలా సపోర్ట్ చేసినారు నాకు అందరూ. ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నానండి. పల్లీలు వేగిపోయినాయి. ఇప్పుడు మనము పచ్చి కొబ్బరి వేసి వేయించుకుందాం. ఇప్పుడు చూడండి, ఇది పచ్చి కొబ్బరి పేస్ట్ పెట్టాను. దీంట్లో స్టవ్ తగ్గించేసుకొని వేయించుకుందాం. కమ్మగా ఉంటుందండి ఈ కొబ్బరన్నం. ఈ కొబ్బరన్నం ఆలు కూర్మకు, అలాగే రైతాతోని తినొచ్చు, ఇంకా ఉట్టికి కూడా తినొచ్చు మనకి ఇష్టమైతే. ఇది మొత్తం వేయించుకుందాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసి బాగా కలుపుకొని వేయించుకుందామండి. దోరగా వేయించుకోవాలి, కొబ్బరి అస్సలు మాడకూడదు, కమ్మగా ఉండాలి ఫ్లేవర్. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకుందాం. పచ్చి కొబ్బరి కొబ్బరి పలావ్ కూడా ఉంది మన ఛానల్లో. అంటే పచ్చి కొబ్బరి వాటర్లో మిక్సీ వేసి వాటర్ వేసి పాలు తీసుకొని అది చేస్తారు. ఇది కొబ్బరి అన్నం, కొబ్బరి అన్నం. రుచికి తగినంత ఉప్పు, క్వాంటిటీ అన్నం ఎక్కువనే ఉంది, కొద్దిగా ఉప్పు చూసి వేసుకుందాం. ఓకేనా? బాగా కలుపుకుందామండి. ఇప్పుడు ఈ కొబ్బరి బాగా వేగిపోయింది కదా, అన్నం వేసుకుందాం. సిమ్లో పెట్టేసుకొని మనం వండి పెట్టుకున్న అన్నం వేసుకొని కలుపుకుందాం. వేడిగా ఉంది అన్నం, కాలుతుందండి, చూసి వేసుకుందాం. కొద్ది కొద్దిగా ఇలాగా చేయితో కూడా వేసుకోవచ్చు. కాలుతా ఉంది అన్నం. చూడండి కలిపినాను, స్టవ్ బంద్ చేసేసి, ఎందుకంటే వేడి ఎక్కువగా తాగుతుంది, ఎండాకాలం కదా, వంట అస్సలు చేయబుద్ధి అవుతలేదు. ఈ ఎండాకాలం ఎప్పుడు పోతుందో ఏమో, అస్సలు అయితే వేడి వేడి కాదు. ఇప్పుడు మనము ఈ కొబ్బరి అన్నంలోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే క్యారెట్ తురుము వేసుకుందామండి. కలర్ఫుల్గా ఎంత బాగుందో కదా, చాలా బాగుంటుంది. పచ్చి క్యారెట్ తురుము వేసుకుంటే, వేయిస్తే ఏంటంటే సన్న సన్న ముక్కలు అయితే మనం తాలింపులో వేసుకోవచ్చు. ఇప్పుడు నేను వచ్చేసి తురుము వేసాను కదా, కమ్మగా ఉంటుంది, టేస్టీగా భలే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. మీలో ఎంతమందికి కొబ్బరి అన్నం ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.
ఎంత బాగుందో కదా, చాలా అద్భుతంగా మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇది ఆలు కూర్మాతో తినొచ్చు, తర్వాత రైతాతో తినొచ్చు, అలాగే చికెన్తో తినొచ్చు, ఈ కొబ్బరి అన్నం మటన్తో తినొచ్చు. చాలా బాగుంటుంది. మొత్తం కలిపాక చూపిస్తా. చూడండి, కొబ్బరన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు కొబ్బరన్నం దించేసుకొని మనం ఆలు కుర్మా చేసేసుకుందాం. ఆలు కుర్మాకు కొద్దిగా ధనియాలు, ఒక రెండు లవంగాలు, రెండు కొబ్బరి, జీడిపప్పు ఇవన్నీ స్టవ్ మీద వేయించుకుందామండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టాను. ముందుగా కొబ్బరి, ధనియాలు, అలాగే జీడిపప్పు ఇవన్నీ కలిపి దోరగా మాడు వాసన రాకుండా వేయించుకుందాం. మీకు ఒకవేళ జీడిపప్పు ఇష్టం లేకుంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు అండి. పల్లీలు ఇష్టం లేకుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు, ఎనీ చాయిస్. నేనైతే జీడిపప్పు వేస్తున్నాను, కమ్మగా ఉంటుంది. ఈ ఆలు కుర్మా చపాతీకి, పూరీకి, రోటీకి, రైస్కి, ప్లెయిన్ రైస్కి చాలా బాగుంటుంది, కలర్ రైస్కి. అలాగే ఈరోజు మనం కొబ్బరన్నం చేసుకుంటున్నాం కదా, వీటికన్నిటికీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి, పక్కన పెట్టేసుకుందాం. ఈ స్టవ్ మీద పెట్టేసుకొని ఈరోజు కుక్కర్లో చేస్తున్నానండి నేను, త్వరగా అయిపోతుంది అని చెప్పేసి కుక్కర్లో తాలింపు వేస్తున్నాను. ఇదే స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఇవన్నీ మిక్సీలో మెత్తగా పొడి చేసుకొని తర్వాత వాటర్ పోసి పొడి చేసుకొని వద్దాం మసాలాకు. చూడండి, తాలింపు గింజలు ఇవి చిటపటమన్న తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాం. చూడండి, వీటికి కావాల్సినది సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, టొమాటోలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ముందుగా ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తర్వాత పచ్చిమిర్చి వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. చాలా బాగుంటుందండి ఈ కూర్మా. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, కట్ చేసి పెట్టుకున్న ఆలు వేసేసుకుందాం. ఆలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టొమాటో వేసుకుందాం. కలిపేసుకుందామండి.
పసుపు, ఉప్పు. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. ఇప్పుడు వచ్చేసి టమాటాలు చూడండి, లావుగా కోసి పెట్టుకున్న ఈ టమాటాలు ఒక రెండు పెద్ద టమాటాలు వేసేసుకుందాం. వేసి ఇవి కూడా దగ్గర పడేంత వరకు కలుపుకొని మూత పెట్టేసుకుందాం. మామూలు మూతనే పెట్టేసుకుందాం, లిడ్ అవసరం లేదు. ఈ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇది మెత్తగా పేస్ట్ చేసుకొచ్చుకున్నాం మసాలాను. ఇప్పుడు కలుపుదాము, మసాలా వేసేద్దాము. చూడండి, టొమాటోలు మెత్తగా మగ్గిపోయినాయేమో చూద్దాము. చూడండి, ఈ విధంగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ వేసేసుకుందాం. అలాగే కారం వేసుకుందాం. మనం కారం మసాలా వేసుకోలేదు. మీలో ఎంతమందికి ఈ మసాలా గ్రేవీ కర్రీ ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జీడిపప్పు వేసుకున్నాం కదా, కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఈ కారం వేసేసుకొని కొద్దిగా ఈ జీడిపప్పు, కొబ్బరి, అలాగే ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ మసాలా అంతా దగ్గర పడేదాకా కొద్దిగా ఉడకనిద్దాం. ఇది ఉడికిన తర్వాత వాటర్ పోసుకుందాం. కొద్దిగా మసాలా అంతా వేగనిద్దామండి. చూడండి, కర్రీ మగ్గిపోయింది. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా వేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని కలుపుకుందాం. వావ్, ఎంత మంచి వాసన వస్తుందో తెలుసా. ఇప్పుడు రుచి చూ. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నిమ్మపొడి వీడియోకి చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, దాదాపు థౌజండ్ మెంబర్స్ దాకా. అలాగే నా వీడియోలు సిక్స్టీ థౌజండ్ దాకా వెళ్ళింది. ఇంకా అలాగే ఎక్కువ మంది చూసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు రుచి చూద్దామా ఎలా ఉందో. కొద్దిగా ఉప్పు పడుతుంది, కొద్దిగా ఉప్పు వేసి అలాగే వాటర్ వేసి మగ్గించుకుందాం. ఈ కొబ్బరి అన్నంలోకి ఈ ఆలు కుర్మా చాలా అద్భుతంగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా చేసుకొని తిని నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అలాగే మీకు నిమ్మపొడితోని ఇంకా కొన్ని వెరైటీస్ చూపించండి అని అడిగారండి, తప్పకుండా చూపిస్తాను. నాకు నిమ్మపొడి వీడియో చేసిన తర్వాత బత్తాయి రసంతో చేయొచ్చు కదా అని ఐడియా వచ్చింది. ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కదా, మామిడి పళ్ళ సీజన్తో కూడా చేయొచ్చు అని చెప్పేసి మామిడి పళ్ళతో కూడా చేశాను. అది మరి టూ డేస్ అయిన తర్వాత అప్లోడ్ చేస్తా, ఓకేనా? ఇంకా అవన్నీ ఎండాలి కదా. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకుందాం, ముక్కలు మునిగేటంత వాటర్ పోసుకొని మూత పెట్టేసుకుందాం.
కొద్దిగా కసూరి మేతి వేసుకుందామండి. కసూరి మేతి వేసుకుంటే మంచి ఫ్లేవర్తోని గుమగుమలాడుతూ చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇంకా కొద్దిగా నీళ్లు పోసేసుకొని, అస్సలు ఎండాకాలము ఈ వంటనే చేయబుద్ధి అయితలేదండి, పొయ్యి దగ్గరికే రాబుద్ది అయితలేదు అసలు, నాకు ఇంకా చాత కావడం లేదు అస్సలకే. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కుక్కర్ లిడ్ పెట్టేసుకొని చూడండి ఫేస్ కంతా ఎట్లా చెమట పట్టేస్తుంది. ఇప్పుడు ఒక టూ విజిల్స్ రానిద్దాం. ఓకే, టూ విజిల్స్ వచ్చేస్తే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. కర్రీ రెడీ అయిందేమో చూద్దామండి. వావ్, చూడండి ఎంత బాగుందో కదా, వేడి వేడిగా ఇప్పుడే సిద్ధంగా ఉంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మసాలా కూర్మా, ఆలు మసాలా కూర్మా ఎలా ఉంటే మనకు సాయంత్రం పూరి అయినా చపాతీ అయినా కొద్దిగా ఇంకా మీకు చిక్క కావాలనుకుంటే కొద్దిగా చల్లారే వరకు చిక్కగా అవుతుందండి. ఇప్పుడు మనము సర్వ్ చేసుకుందాం. చూడండి, టేస్టీ టేస్టీ కొబ్బరన్నం, ఆలు కుర్మా, రైతా, గడ్డ పెరుగు. ఓకేనండి, ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా like చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మనం సాయంత్రం మళ్ళీ మ్యారేజ్ డే కదా, కేక్లో కలుసుకుందాం. టేస్టీ టేస్టీ కొబ్బరన్నం, ఆలు కుర్మా, పెరుగు. ఇదండి ఇవాళ స్పెషల్. మీ ఇంట్లో ఏం స్పెషలో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఓకే, ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాము. సాయంత్రం మళ్ళీ పార్టీలో కలుసుకుందాం. ఉంటానండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like చేయండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ని ఫార్వర్డ్ చేయండి. బాయ్, మళ్ళీ కలుద్దాం. హాయ్ అండి, నమస్తే. ఈరోజు మా వెడ్డింగ్ డే కదా, అందుకోసానికే వెడ్డింగ్ యానివర్సరీకి కేక్ కట్ చేసుకుంటున్నాం మేమిద్దరమే.
వెడ్డింగ్ యానివర్సరీ.
ప్రతి ఇయర్ ఇలాగే చేసుకుంటామండి. పోయినసారి పిల్లలు ఉండేవాళ్ళు, ఈసారి లేరు కనుక నేను మా సార్ ఇద్దరమే కట్ చేసుకుంటున్నాం.
ఏ చార్జ్ కొంచెం అరే కిందికి వస్తుందా?
పైన ఏసీ ఆన్లో ఉండేసరికి క్యాండిల్ వెలిగిస్తుంటే వెలగటం లేదు.
ఏసీ ఆఫ్ చేయి.
ఒకసారి ఆ ఏసీ ఆఫ్ చేసి వెలిగిస్తున్నామండి.
ఉడకపోస్తుందని చెప్పేసి ఏసీ వేసుకునేసరికి ఏసీ గాలికి అది ఆఫ్ అయిపోతుంది. Wish happy wedding anniversary. ఇంకొకరా ఇంకొకరు చేయలేదు అనుకుంటా. అడగనా కింద
నాకన్నా చిన్నవాళ్ళైతే విషెస్ చేయండి, నాకన్నా పెద్దవాళ్ళైతే తప్పకుండా మా ఇద్దరిని ఆశీర్వదించండి.
ఏంటిది బటర్ స్కాచా?
ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మీరందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ప్రతి ఇయర్ మేము ఇలాగే మా పెళ్ళైనప్పటి నుంచి కేక్ కట్ చేసుకుంటున్నామండి. లాస్ట్ ఇయర్ వచ్చేసి మంత్రాలయంలో పెళ్లి రోజు మంత్రాలయంకి వెళ్ళాము. అక్కడ హ్యాపీగా దేవుడి దర్శనం చేసుకొని చేసుకున్నాము. ఈసారి మోకాల సర్జరీ కారణంగా ఎక్కడికి వెళ్ళలేదు. నాకు బటర్ స్కాచ్ ఫ్లేవర్ అంటే బాగా ఇష్టం. ఐస్ క్రీమ్ కానీ కేక్ కానీ బటర్ స్కాచ్ తింటానని మా వారు బటర్ స్కాచ్ కేక్ తెచ్చారు. చాలా బాగుందండి.
అందరికీ యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ హాయ్ అండి యూట్యూబ్ వ్యూవర్స్ అందరికీ మా పెళ్లి రోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
మా వారు యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారని చెప్పేసి చెప్తున్నారండి.
ఇప్పుడు మాకు ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ అయినారు. సబ్స్క్రైబ్ చాలా సంతోషం.
ఆయన చిన్నగా మాట్లాడుతున్నందుకు వినిపిస్తలేదు, అందుకోసానికే నేను చెప్తున్నాను.
ఇలాగనే మా ఛానల్ వారలక్ష్మి ఛానల్ అందరూ సపోర్ట్ చేసి ఆదరించాలని, మేము ఆదరించాలని కోరుకుంటున్నాం.
ఇలాగా మీరందరూ నా ఛానల్ని తప్పకుండా ఆదరించాలని మా వారు కోరుకుంటున్నారు.
ఎప్పుడు ఇలాగ ఆశీర్వదించాలని.
నిమ్మకాయ వీడియో చాలా వైరల్ అయినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బాగుంది.
అందరికీ
అందరి ఇలాంటి పెళ్లి రోజులు ఇంక మరెన్నో చేసుకోవాలని మీ అందరి ఆశీస్సులు మా పైన ఉండాలని అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
మరో మంచి వీడియోతోని మీ ముందుంటామండి.
Thank you for watching.
Thank you for watching. Bye.
Bye.
తప్పకుండా మీరందరూ ఆశీర్వదించండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇదే కానీ.
Thank you for watching. Thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందు.